ప్రపంచ బ్రెస్ట్ క్యాన్సర్ అవగాహన మహోత్సవం సందర్భంగా tenali పట్టణ ప్రాథమిక ఆరోగ్య కేంద్ర వైద్యాధికారిని డాక్టర్ వేముల ప్రియాంక ఆధ్వర్యంలో అవగాహన ర్యాలీ ఆరోగ్య సిబ్బంది, విద్యార్థులచే నిర్వహించారు. బ్రెస్ట్ క్యాన్సర్ ని ముందస్తు గుర్తింపుతో నివారించవచ్చని డాక్టర్ ప్రియాంక తెలిపారు. ప్రపంచ ఆరోగ్య సంస్థ పంతొమ్మిది వందల ఎనభై ఐదవ సంవత్సరం నుండి ప్రతి సంవత్సరం అక్టోబర్ మాసం నందు పింక్ మాసంగా పింక్ రిబ్బన్ గుర్తుగా నివారణ చర్యల గురించి తెలియజేస్తుందని తెలిపారు. ఈ నేపథ్యంలో నలభై నుండి యాభై సంవత్సరాల మధ్య ఉన్న ఆడవారిలో క్యాన్సర్ సంకేతాలను ముందస్తుగా గుర్తించకపోవడం వల్ల మూడో దశలోకి వెళ్లవలసి వస్తుందని డాక్టర్ వేముల ప్రియాంక అన్నారు. క్యాన్సర్ సంకేతాలు కనిపించినట్లయితే వెంటనే వైద్యుల్ని సంప్రదించి చికిత్స తీసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఏ అరుణకుమారి, జి అనిల్ కుమార్, అందే బాలచంద్రమౌళి, శ్రీకంఠ ఉమాకాంత్, ఎస్హెచ్ఐ జి రవికుమార్, బండారు మల్లేశ్వరరావు, తిరువేదుల రాంప్రసాద్ సిబ్బంది ఉన్నారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు డాక్టర్ ప్రియాంక, యూపీహెచ్సి నందులపేట వైద్యాధికారిని. ఇవాళ మనం బ్రెస్ట్ క్యాన్సర్ అవేర్నెస్ గురించి క్యాంపెయిన్ అనేటువంటిది మన మన ఇన్స్టిట్యూషన్లో కండక్ట్ చేయడం జరిగింది. పింక్ మంత్, అక్టోబర్ నెలని మనందరం కూడాను పింక్ మంత్ కింద సెలబ్రేట్ చేసుకుంటాము. మనం చూస్తే కనుక పింక్ మ్యారథాన్, పింక్ రేస్ అని చెప్పేసి కొన్ని ప్రోగ్రామ్స్ అనేటువంటివి జరుగుతుంటాయి. దాని అర్థం ఏంటంటే పింక్ స్ట్రాంగ్కి సింబల్ అన్నమాట. సో బ్రెస్ట్ క్యాన్సర్ని మనం జయించగలం. బ్రెస్ట్ క్యాన్సర్ గురించి ప్రజలందరిలోనూ అవగాహన, అవేర్నెస్ కల్పించడానికి అక్టోబర్ నెల మొత్తాన్ని కూడా పింక్ మంత్ కింద మనం సెలబ్రేషన్ అనేటువంటిది చేసుకుంటాము. అయితే ఈ పింక్ మంత్లో వచ్చేటప్పటికి మనం ప్రజలకి అవగాహన తెలియచేసేవి ఏంటంటే, బ్రెస్ట్ అనగానే ఒక సెక్సువల్ ఆర్గన్గానే చూస్తారు, ఓకే, కాదనట్లేదు. అయితే దానికి ఏదన్నా ఇబ్బంది వచ్చి అక్కడ ఏదన్నా ప్రాబ్లం వస్తే కనుక చూపించుకోవడానికి చాలా సిగ్గుగా, సోషల్ టాబూగా ఫీల్ అవుతారు. సో దాన్ని అధిగమించాలి ప్రజలు. ఏంటంటే ఒకవేళ నా బ్రెస్ట్ చూయించుకుంటే దాంట్లో ఏదన్నా బయటపెడితే నా సెక్సువల్ లైఫ్ ఏమవుతుంది, లేదా నా భర్త నన్ను వదిలేస్తారేమో అని ఆడవారు చాలా మంది అపోహలతో అక్కడే ఆగిపోతున్నారు. సో దాన్ని అధిగమించాలి. We are stronger together. మేము మీతో ఉన్నాము, మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. మీకు అలా మీ ఫ్యామిలీస్కి కానీ మీ హస్బెండ్ పరంగా కానీ మీకు ఏ ప్రాబ్లం లేకుండా మేము వాళ్ళకు కూడా కౌన్సిలింగ్ అనేటువంటిది ఇస్తాము. దీన్ని.